ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava Swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అమావాస్య, వైశాఖ అమావాస్య దీప పూజ. ఇక్కడ ఈ యొక్క వైశాఖ అమావాస్యకు శనిదేవునికి కూడా ఎంతో అవినాభావ సంబంధం ఉందని మన గ్రంథాలు తెలియజేస్తూ ఉంటాయి. ఈ యొక్క వైశాఖ అమావాస్య, ముందుగా అమావాస్య అంటే తెలుసుకుందాం. చాలామంది అమావాస్య అంటే భయపడుతూ ఉంటారు, కొంతమంది భయపెడుతూ ఉంటారు. ఈ రాశి వారికి బాగుండలేదు, ఈ నక్షత్రం వారికి బాగుండలేదు, ఈ జాతకులకు ఈ దోషాలు వస్తాయి అమావాస్య రోజునని కొంతమంది అసలు మన యొక్క ఆధ్యాత్మిక ధర్మశాస్త్రం పట్ల అవగాహన లేనటువంటి వారు భయపెడుతూ ఉంటారు. పాపం కొంతమంది దీని పట్ల అవగాహన లేనటువంటి వారు, కాస్త బలహీనులు, అవకాశాలు లేనటువంటి వారు కూడా అనేక రకాల భయాందోళనకు గురవుతూ ఎవరు ఏది చెబితే అది చేస్తూ ధనాన్ని, కాలాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మన మహర్షులు, మన యొక్క ఋషులు మనకు చెప్పినటువంటి చిన్న చిన్న పరిహారాలను మనం పాటిస్తే చాలు, మన జీవితంలో ఎదురవుతున్నటువంటి ఎటువంటి దోషాలనైనా సరే సంపూర్ణంగా నివారించుకోవచ్చు అనేది వారి యొక్క భావన. చాలామంది గురువులు, పండితులు, పీఠాధిపతులు, జగద్గురువులు, మహానుభావులందరూ కూడా నిస్వార్థంగా ఇదే విషయాన్ని జనులందరికీ కూడా వెల్లడిస్తూ ఉంటారు. అసలు అమావాస్య అంటే, అమా అంటే కలయిక, వాస్య అంటే ఉండుట, అంటే కలిసి ఉండుట, కూడి ఉండుట. ఆ రోజున అంటే ఈ యొక్క అమావాస్య రోజున తప్పనిసరిగా రవిచంద్రులు ఇద్దరు కూడా కలిసి ఉంటారు, ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ యొక్క అమావాస్య పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉపయోగించుకునేటటువంటి గొప్ప పర్వదినం. ఈ యొక్క అమావాస్య ఆధ్యాత్మిక సంబంధమైన వ్యవహారాల్లో భక్తి, జపం, సాధన, పూజ, ఉపాసన, హోమం ఇత్యాది ధ్యానము ఇత్యాది కార్యక్రమాల్లో గొప్ప పటుత్వాన్ని, శక్తిని ఇచ్చేటటువంటి పర్వదినం. మనలో ఉన్నటువంటి బాధను, భయాన్ని, దుఃఖాన్ని, రోగాన్ని, అశాంతిని సంపూర్ణంగా నివారించేటటువంటి పుణ్యదినిగా భావిస్తూ ఉంటారు ఈ యొక్క అమావాస్యను. ఈ యొక్క వైశాఖ అమావాస్య జూన్ 6వ తారీఖు గురువారం నాడు రోహిణీ నక్షత్రంలో వస్తుంది. ఈ యొక్క అమావాస్య రోజు రాత్రి తప్పనిసరిగా ఈ పరిహారాన్ని మన గృహంలో ఆచరించినట్లయితే మన గృహంలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి దోషాలతో పాటుగా మన జీవితంలో, మన పిల్లల జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నింటిని కూడా పోగొట్టుకోవచ్చని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ యొక్క వైశాఖ అమావాస్యకు శనిదేవునికి కూడా అత్యంత మహోన్నతమైనటువంటి అనుబంధం ఉంది, అది కూడా మీకు తెలియజేస్తాను. అమావాస్య రోజున మనము తప్పనిసరిగా మనము చేయాల్సినటువంటి పనులు 4 పనులు. ఈ యొక్క 4 పనులు చేయడం వల్ల మనం బాగుంటాం, మన కుటుంబ సభ్యులు బాగుంటారు, మన యొక్క పిల్లలు, మన యొక్క వంశాభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి అమావాస్య నాడు కూడా ఈ యొక్క పరిహారాన్ని ఆచరించవచ్చు. ఇది డబ్బులు ఖర్చు పెట్టి చేయాల్సినటువంటి కార్యక్రమం కాదు. కేవలం మన మనసును వెచ్చించి భక్తితో, శ్రద్ధతో, సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో చేసేటటువంటి ప్రక్రియ మాత్రమే. ఇక్కడ కేవలం మనం అంకితభావంతో, భక్తితో మాత్రమే చేస్తే మనం అనుకున్నటువంటి అభీష్టాలన్నింటినీ కూడా, కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకొని మన జీవితానికి, మన కుటుంబానికి కూడా ఎంత వరకు మనకు ధనధాన్యాదులు, అష్టైశ్వర్యాదులు, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి చేకూర్చుకోవాలనుకుంటున్నామో అంతా కూడా చేకూర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మనము ఈ యొక్క విధానాన్ని ఆచరించి తీరాలి. అమావాస్య రోజున మనకి ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి ముఖ్యమైన అంశము, ఆ రోజున సంభోగం చేయరాదు. అలాగే ఆ రోజున తప్పనిసరిగా మాంసాహారము భుజించరాదు. ఆ రోజున మద్యం కూడా స్వీకరించరాదు. ఇవి దరిద్రానికి, దుఃఖానికి హేతువులు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆ రోజున కూడా తప్పనిసరిగా గుమ్మడికాయ బలి దీపాలను ఇంటిలో కానీ, గుడిలో కానీ, ఎక్కడైనా కానీ కోసి వాటిని కాల్చి దీపాలు వేసి వేయడం మహాపాపం. ఇది మన కుటుంబానికి అశాంతినివ్వడమే కాకుండా మన సంతానానికి కూడా, మన వంశానికి ఇబ్బంది కలిగిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మడికాయ దీపాలు ఎవరో అజ్ఞానులు, దాని పట్ల అవగాహన లేనటువంటి వారు చెప్తూ ఉంటారు. ఇటువంటివి మాత్రం మానుకోవాలి. ఒకవేళ మీరు ఇటువంటి ప్రక్రియలు దీపారాధన చేయాల్సి ఉంటే దానికి మంత్రముఖంగా, మంత్రపూర్వకంగా గురువు యొక్క అనుమతితో దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఖండించేటప్పుడు చెప్పాల్సిన మంత్రాలను విధి విధాలను పాటించి చేయాలి తప్ప ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు వీటిని కోసి కాల్చి దీపాలు పెట్టి ఎక్కడ పడితే అక్కడ వెలిగించడము పూర్తిగా దోషాన్ని కలిగిస్తుంది, పాపాన్ని కలిగిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గుమ్మడికాయ దీపాలు మాత్రం వెలిగించకుండా ఉండాలి. ముఖ్యంగా మన జీవిత కాలంలో ఎప్పుడూ కూడా ఆ యొక్క దీపాల జోలికి వెళ్లకుండా ఉంటేనే మనకు మంచిది. అలాగే ఆ రోజున మనము శనిదేవుని యొక్క జయంతిగా జరుపుకుంటాము. అంటే ఇక్కడ శని భగవానుడు వైశాఖ అమావాస్య రోజున జన్మించారు ఛాయాదేవికి అని మనకు మన ధర్మశాస్త్రం చెబుతుంది. ఆ రోజున మనము శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసము మనము తప్పనిసరిగా మన గృహంలో శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం మనము రావి చెట్టు ప్రదక్షిణ చేయాలి. మొదటిది ఆ రోజున రావి చెట్టు ప్రదక్షిణ చేయాలి. ఒక పసుపు రంగు దారం తీసుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటటువంటి శ్లోకం చదువుతూ గాని, కోనస్థ పింగళో బభ్రుహు కృష్ణో రౌద్రాంతకో యమః శౌరశనైశ్చరో మంద పిప్పలాదేన సంస్థుత అనేటటువంటి మంత్రం కానీ జపం చేస్తూ, లేదా ఈ యొక్క శని భగవానుడు అత్యంత ప్రీతి నొందేటటువంటి మహోన్నతమైన మంత్రం, శని భగవానుడి యొక్క గురువు సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క రుద్రాంశ స్వరూపమైనటువంటి kalabhairava Swamy. కేవలం ఆ రోజున kalabhairava Swamy వారి మంత్రం జపం చేయడం వల్ల kalabhairava Swamy వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి నారీకేల దీపాన్ని గృహములో వెలిగించడం వల్ల శని భగవానుడి యొక్క అనుగ్రహం చేత శని సంబంధమైనటువంటి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, జన్మవశాత్తు శని సంబంధమైన శని సంబంధమైన దోషాలన్నింటినీ కూడా పూర్తిగా నివారించుకొని శని అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశం ఉంటుంది. ఆ రోజున ఎండు కొబ్బరిలో దీపారాధన చేయడం, రావి చెట్టు ప్రదక్షిణ చేయడం, ఆ రోజు రాత్రికి వీలైనటువంటి వటుకు భైరవ మంత్రం జపం చేయడం అత్యంత ముఖ్యమైనటువంటి ప్రక్రియ. రాత్రి ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి 6, 6:30 మధ్యకాలంలో గృహములో ఒక మట్టి ప్రమిద వేసి ఆ మట్టి ప్రమిదలో ఎరుపు రంగు పువ్వులు కానీ నీలం రంగులో ఉండే పువ్వులు కానీ వేసి మధ్యలో మట్టి ప్రమిదలో ఈ యొక్క పుష్పాలను ఉంచి మధ్యలో ఎండు కొబ్బరి ఉంచి లోపల కొబ్బరి లోపల నువ్వుల నూనె పూసి ఒక 2 ఒత్తులు వేసి దీపారాధన చేసి ఆ యొక్క దీపకాంతికి అభిముఖంగా మీ యొక్క దేవతా మందిరంలో కూర్చొని ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి మంత్రం జపం చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా శని సంబంధమైనటువంటి దోషాల నుంచి మనల్ని మనం రక్షించుకోవడమే కాకుండా ఆ గృహంలో ఉండే వారందరికీ కూడా శుభం చేకూరుతుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అలాగే ఆ రోజు ఉదయాన్నే స్నానమాచరించిన తరువాత గృహములో తప్పనిసరిగా మనము తర్పణము వదలాలి. ఈ తర్పణము ఎలా వదలాలి అంటే, తర్పణము వదలడం చేత పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంటే మనం తర్పణం వదిలితే మనకు తల్లిదండ్రులు ఉంటే ఎలా అని మీరు అడగొచ్చు. తల్లిదండ్రులు ఉన్నా లేకున్నా, వారి మనతో ఉన్నా దూరంగా ఉన్నా సరే పితృదేవతలు అంటే మన తల్లి తత్సంబంధమైనటువంటి పెద్దలు, మన తండ్రి తత్సంబంధమైనటువంటి పెద్దలు, మన పూర్వీకులు వారంతా కూడా ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడైతే లభిస్తుందో తద్వారా వారి ఆశీస్సుల వల్ల గృహములో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే పిల్లలందరికీ కూడా వారు అనుకున్నటువంటి వ్యవహారాల్లో పితృదేవతల యొక్క ఆశీస్సుల చేత వారి జీవితంలో సుస్థిరమైన స్థానం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. వంశాభివృద్ధి కలుగుతుంది. పిల్లలకు వివాహ సంబంధమైన సంతాన సంబంధ వ్యవహారాలు విజయం చేకూరుతుంది. పితృదేవతలను తప్పనిసరిగా గుర్తు చేసుకోవలసిన పితృదేవతలను సమర్పించాల్సినటువంటి తర్పణము సమర్పించడం చేత వారి యొక్క ఆశీస్సుల చేత మన గృహంలో ఎన్నో రకాల సమస్యల నుంచి గొడవలు సంపూర్ణంగా నివారణ. ఇది మంత్రపూర్వకంగా మనం చేయాలి. మరి యొక్క తర్పణం ఎలా సమర్పణ చేయాలి అంటే ఒక ప్లేట్లో, అనగా ఇక్కడ ఇత్తడి ప్లేట్ కానీ ఒక రాగి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్లో సగానికి పైగా నీటిని పోసి ఆ నీటి లోపల ఎరుపు రంగు పువ్వులు కానీ నీలం రంగు పువ్వులు కానీ వేసి అక్కడ మీ యొక్క దోసిళ్లతో ఒక 3 సార్లు మీ యొక్క దోసిళ్లతో నీటిని తీసుకొని మరొక పాత్రలో సమర్పణ చేయండి. ఇలా సమర్పణ చేసినప్పుడు ఈ యొక్క నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఇది తర్పణం సమర్పయామి అంటూ ఒక ప్లేట్లో సమర్పణం చేయండి. దాంతోపాటుగా ఓం హ్రాం హ్రీం సూర్యదేవాయ నమః అని సూర్య భగవానుడికి కూడా ఒక తర్పణం వదలండి. తదుపరి మీరు ఏదైనా మంత్రజపం చేస్తూ ఉంటే ఆ యొక్క మంత్రానికి సంబంధించి కూడా ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అంటూ మీరు చదువుతున్నటువంటి ఆ యొక్క మంత్రం చివర తర్పణం సమర్పయామి అని ఒక గిన్నెలో వదిలిపెట్టండి. ఆ యొక్క జలాన్ని దగ్గరలో ఉండే మొక్కలకు వేయండి. ఆ రోజున మీ ఇంటిలో మీరు వండుకున్నటువంటి మొత్తం అన్నాన్ని ఒక ఆకుపచ్చని అరిటాకులో లేదా ఇస్తర్లో కానీ వేసి దేవతా మందిరంలో మొత్తం నైవేద్యంగా సమర్పించండి. అన్నము కూరలు కూడా సమర్పించిన తరువాత మీ యొక్క గృహములో దేవతా చిత్రపటాలకు ఆ యొక్క నైవేద్యాన్ని సమర్పించి అక్కడ పంచోపచార పూజలు చేసి తదుపరి ఆ యొక్క మొత్తం పదార్థంలో కొద్ది పదార్థాన్ని కాకులకు కానీ పక్షులకు కానీ పెట్టండి. అలాగే తదుపరి ఆ యొక్క నైవేద్యంగా సమర్పించి మొత్తం అన్నము మిగిలినటువంటి ప్రసాదాన్ని మొత్తం అంతా కూడా ఒక మెతుకు కూడా వృధా కాకుండా మీ గృహంలో ఉన్నటువంటి వారందరూ కూడా మహాప్రసాదంగా స్వీకరించండి. తద్వారా మీకు మీరు ఉపాసిస్తున్న మీరు పూజిస్తున్నటువంటి దేవత యొక్క అనుగ్రహంతో పాటుగా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః, ఓం మమ ఇష్టదేవతాభ్యో నమః అని నమస్కారం చేసి మీ యొక్క దేవతకు ప్రతిరోజు కూడా మీరు పంచోపచార పూజలు చేయాలి. అలాగే మనకు ఈ యొక్క సంవత్సరంలో వారాహి నవరాత్రులు ఉన్నాయి. ఈ యొక్క వారాహి నవరాత్రులు 9 రోజుల పాటు అనగా జూలై 6 నుండి జూలై 14 వరకు కూడా వారాహి నవరాత్రి హోమాలు జరుగుతున్నాయి మన యొక్క మఠంలో.